శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ ఏ తారీఖుల్లో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో 2026 ఈ సంఖ్యను మనం పరిశీలించినప్పుడు ఇది మొత్తం అన్నీ కలిపితే అంటే 2 2 6 అంటే 10 అంటే 1 అంటే ఒకటవ సంఖ్యని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సాధారణంగా చివరి రెండు సంఖ్యలు కలుపుకున్నప్పుడు 26 అంటే అది 8 అయింది కాబట్టి శని యొక్క సంఖ్యగా రావడం జరిగింది. ఇక విడివిడిగా పరిశీలించినప్పుడు రెండవ సంఖ్య అన్నది మన చంద్రుడికి సంబంధించింది. అందుకే సాధారణంగా ఈ 2000 సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా స్త్రీల యొక్క హవా, వారి యొక్క ఆధిపత్యం ప్రారంభం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే 2000 సంవత్సరం దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, వారికి ఉద్యోగ అవకాశాలు, పెళ్లిలో వారిదే పైచేయి ఇవన్నీ కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే రెండు రోజులు వచ్చాయి ఈ సంవత్సరం. అంటే రెండు రోజులు కామన్గా 2020 నుంచి నడుస్తుంది. అందుకని మరింత 2020 నుంచి స్త్రీల యొక్క ఆధిపత్యం మరింత ఎక్కువగా రావడం జరిగింది. ఇంకా చివరిగా ఆరవ సంఖ్య అంటే ఇది శుక్రుడు సంబంధించింది. శుక్రుడు కూడా స్త్రీ గ్రహం అవటం వల్ల స్త్రీలకు సంబంధించినటువంటి ఆధిపత్యం రావడం జరిగింది. అయితే 2 6 కలిసినప్పుడు 8 వచ్చినప్పుడు కూడా చంద్ర శుక్రుల కలయిక ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సినిమా రంగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే అమ్మాయిలు విదేశంలో స్థిరపడాలనుకుంటున్నారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నారు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే 2026 కూడా స్త్రీలకి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అయితే అందరికీ కామన్గా పరిశీలించినప్పుడు 2026 సంవత్సరం ఒకటవ సంఖ్య వాళ్ళకి అలాగే 8వ సంఖ్య వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది రెండు పూర్తిగా ఆపోజిట్ అయినప్పుడు కూడా స్వభావ సిద్ధంగా మరి ఇది ఈ 2026 సంవత్సరం మరి ఎక్కువగా పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి చాలా ఇంప్రూవ్మెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ అంటే ఈ మీడియా అంతా కూడా వాళ్ళదే ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది అన్నమాట. టీవీ, మీడియా, సినిమా ఈ సంబంధించిన రంగాల్లో అందులోనూ స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యం రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా న్యూమరాలజీ తీసుకున్నా, మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్న, అలాగే హస్త సాముద్రికం తీసుకున్న, వాస్తును తీసుకున్న, ఇవన్నీ కూడా గ్రహాలను బేసి పెట్టే, గ్రహాలని బట్టి ఆధారపడి ఉంటాయి తప్ప పర్టికులర్గా న్యూమరాలజీ అన్నది కాదు. అది ఒక్కొక్క సంఖ్యకి ఒక్కొక్క గ్రహం ఉంటుంది. మనం ఏ సంఖ్య వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నప్పుడు ఆ సంఖ్య గురించి తెలుసుకొని దానికి సంబంధించిన పరిహారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల న్యూమరాలజీ మన సబ్జెక్ట్ కాదు, అలాగేం కాదు. ప్రతి శాస్త్రంలో కూడా ఎంతో కొంత మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. బట్ కొద్దిగా ఏంటంటే బేగా ఇది చాలా సులువుగా చాలా తొందరగా తన ఫలితాన్ని ఈ సంఖ్యాశాస్త్రం ఇవ్వడం జరుగుతుంటుంది. దాని గురించి ఏంటంటే మనం ఈ సంవత్సరం సింపుల్గా 2026 సంవత్సరం ఏ సంఖ్య వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు కూడా మీరు మెయిన్గా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని, అంటే రాసుల వారీగా చెప్పే జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మెయిన్గా తీసుకొని మీకు జరిగే దశలు అంతర్దశలు బట్టి ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్రం అన్నది కేవలం ఒక హింట్గా మీకు పనిచేస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. రెండవ సంఖ్య అంటే ఏ నెలలో అయినా సరే 2వ తారీఖు 11, 20 ఈ తేదీలో జన్మించిన వారు రెండవ సంఖ్యకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండవ సంఖ్య జాతకులు ప్రతి విషయానికి కూడా ఇతరుల మీద ఆధారపడి వారి సలహా ప్రకారమే నడుస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ రెండవ సంఖ్య అంటే 2, 11, 20 ఈ తేదీల్లో జన్మించిన వారు ఎవరైనా సరే వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన, వారు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్గా ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడినప్పుడు కానీ మొగమాటం కొద్దీ ఇతరులు చెప్పింది చెయ్యలేదనే ఒక భయంతోనో ఇంకొక అనుమానంతోనో చేస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వారు పుట్టిన చోట్లో ఎక్కడైతే జన్మిస్తారో, ఎక్కడైతే వీరికి విద్యాభ్యాసం జరుగుతుందో, తల్లిదండ్రులు ఎక్కడ స్థిరపడతారో ఆ ప్రాంతంలో, అంటే ఆ ఊర్లో వాళ్ళకి పెద్దగా కలిసి రావడం జరగదు. ఎక్కువగా వీళ్ళు విద్య రీత్యానో ఉద్యోగ రీత్యానో బాగా దూరం, అది ఇతర రాష్ట్రం కానీ ఇతర దేశం కానీ వెళ్ళినప్పుడు వీళ్ళ జీవితంలో బాగా రాణించగలుగుతూ ఉంటారు. సర్వసాధారణంగా వివాహ విషయంలో ఏదో ఒక సమస్య వీళ్ళ జీవితంలో కనబడుతూ ఉంటుంది. అది ఏ ప్రాబ్లం అయినా అవ్వచ్చు, కానీ సంతృప్తికరమైనటువంటి వివాహ జీవితం ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వాళ్ళకి సర్వసాధారణంగా ఉండదు.
అయితే రెండవ సంఖ్యలో జన్మించినటువంటి స్త్రీలకి కొంతవరకు ఒక సుఖమైన లైఫ్ ఉంటుంది తప్ప మగవాళ్ళకి అంత స్వతంత్రంగా ఇండిపెండెంట్గా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయలేకపోతుంటారు. ఇటువంటి రెండో సంఖ్య వారికి 2026వ సంవత్సరం జీవితంలో గొప్ప మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ సంఖ్యలో అంటే మీ యొక్క జన్మ సంఖ్య 2కి ఈ చివర అంటే 2026లో 26లో 6 యాడ్ అవడం వల్ల 6 శుక్రుడు సంబంధించినటువంటి సంఖ్య కాబట్టి ఎవరైతే ముఖ్యంగా సినిమా రంగం, టీవీ, మీడియా, కళలకు సంబంధించినటువంటి ఫీల్డ్లో ఉంటారో వాళ్ళకి చాలా గొప్ప అవకాశం అన్నది ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఉద్యోగరీత్యా కానీ, వివాహం ద్వారా కానీ, విదేశం వెళ్దాం అనుకున్న వాళ్ళకి కానీ, లేదంటే ఇతర రాష్ట్రంలో ఉన్నత చదువుకి వెళ్దాం అనుకున్న వాళ్ళకి చాలా వరకు ఈ సంవత్సరం కలిసి వచ్చే అవకాశం ఉంది. మరీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ రెండవ సంఖ్యలో జన్మించిన అమ్మాయిలు లేదంటే అబ్బాయిలు అనుకుందాం, ఎవరైతే మెడికల్ సీట్కి ప్రయత్నం చేస్తున్నారో, లేదంటే మెడికల్ రంగంలో పీజీ ఇంకా పై చదువుల కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కంపల్సరీగా ఈ 2026వ సంవత్సరంలో మెడికల్ ఎంట్రన్స్లో ఉత్తీర్ణులు అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే మీరు ఎంచుకునే కాలేజీలో ఎంచుకునే సీటు మాత్రం మీ నివాస స్థలానికి కొద్దిగా దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. కంపల్సరీగా మీరు కొద్దిపాటి ప్రయత్నంతో చాలా గొప్ప ఫలితాన్ని సాధించే అవకాశం ఉంది. ఈ రెండవ సంఖ్యలో జన్మించిన వారు జూన్ 1వ తారీఖు నుంచి సంవత్సరం చివరిలోపు అంటే రెండవ అర్ధ సంవత్సరంలో ప్లేస్ ఆఫ్ చేంజ్ రాబోతుంది అన్నమాట. వీళ్ళకి ఉన్న ప్లేస్ నుంచి వేరే ప్లేస్కి మారడానికి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతుంది. అది విదేశం కావచ్చు, పెళ్ళై అత్తవారింటికి వెళ్ళొచ్చు, కాలేజీలో వేరే ప్రాంతానికి కూడా వెళ్ళే అవకాశం ఉండదు. అయితే చాలా సందర్భాల్లో కుటుంబ సభ్యుల నుంచి సరైనటువంటి ప్రోత్సాహం ఈ సంవత్సరం వీరికి లభించడం కొంత కష్టంగానే అనిపిస్తుంటుంది. వీళ్ళు ఏం చేద్దామన్నా సరిగ్గా ప్రోత్సహించకపోవడం, ఇది నీ వల్ల జరగదు, ఊరిక టైం వేస్ట్ తప్ప అనవసర ప్రయత్నం చేయొద్దు, ఏదో చిన్నపాటి ఉద్యోగం చేసుకొని ఇక్కడే ఉంటే మంచిది, ఈ విదేశ ప్రయాణాలు, ఈ మెడికల్ చదువులు ఇవన్నీ మనకు అచ్చిరావని చాలా నిరుత్సాహపరుస్తూ ఉంటారు. దయచేసి ఈ రెండవ సంఖ్య సంబంధించిన పిల్లలు మీకుంటే మాత్రం వాళ్ళని ప్రోత్సహించండి. మీరు అనుకున్న విధంగా వారి దగ్గర మరీ అంత బాల్యం, అంత పసితనం, అంత అమాయకత్వం అయితే ఉండదు. వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత మీ దగ్గర కన్నా బాగా ఇంప్రూవ్మెంట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
దాని తర్వాత ఏంటంటే కొన్ని అంటే అది కాలేజీ లైఫ్లో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ, మరి నిరుద్యోగులు గాను, కొద్దిగా ఉద్యోగస్తులు అంటే ఇంచుమించు మిడిల్గా 35, 36 లోపు ఉన్నటువంటి వాళ్ళు, అంటే 18 నుంచి 36 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువతి యువకులు చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి లోనయ్యే అవకాశం ఉన్నది. అది కొద్దిగా గమనించుకోండి. చిన్న చితగా అయితే ఏదైనా కష్టం కష్టమే, కానీ మిగతా వాళ్ళతో పరిశీలించినప్పుడు ఈ రెండవ సంఖ్య వారి మీద ఈ ప్రభావం ఎక్కువగా కనబడుతుంటుంది. ఒకసారి ఇటువంటి బలహీనతకి, వ్యసనాలకి అలవాటు పడితే దాని నుంచి జీవితంలో బయటికి రావడం అనేది చాలా కష్టం అవుతుంటుంది. కాబట్టి అటువంటి వాతావరణంలో కానీ, అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఫ్రెండ్స్కి కానీ దూరంగా ఉండడం మంచిది. బట్ ఏదైనా రెండవ సంఖ్య వారు ఈ సంవత్సరంలో అన్ని రంగాల్లో కూడా బయటికి రావడం అనుకూలంగా ఉంది. కానీ మరి వ్యక్తిగత విషయాల్లో ఇటువంటి బలహీనతలు లోను కాకుండా ఉండడం, అలాగే వీళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువగా దత్తాత్రేయుని కానీ, అలాగే దక్షిణామూర్తిని కానీ ఆరాధించడం వల్ల, పూజించడం వల్ల మంచి ఫలితాలు పొందడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం ఒకసారైనా మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని, అది ఒక శక్తిపీఠాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని విధి విధానంగా కుంకుమర్చనం, వీలైతే చండీ హోమం చేయించుకోవడం వల్ల ఈ రెండవ సంఖ్య వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి జీవితం ఈ సంవత్సరం రాబోతుంది. స్వస్తి. ఈ 2026 సంవత్సరం ప్రతి వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ప్రధానంగా మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహం వాడు పొందవలసి ఉంటుంది. అంటే ఈ 2, 6, 8 కాబట్టి. అలాగే చంద్రుడి యొక్క అనుగ్రహం, అలాగే శుక్రగ్రహ అనుగ్రహం పొందవలసి ఉంటుంది. శుక్రగ్రహ అనుగ్రహం వల్ల స్త్రీల నుంచి సహకారం, సంపూర్ణంగా ధన ప్రాప్తి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం కొంత కష్టమైన నెలలో అంటే వారంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించి కుంకుమార్చన అది చేయించుకొని శుక్రవారం ధనం ఖర్చు పెట్టకుండా ఉండాలి. అలాగే మీ దగ్గర నుంచి ఎటువంటి బంగారం కానీ వస్తువులు కానీ బయట వారికి వెళ్లకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది అన్నమాట. అంటే శుక్రవారం మాత్రం లక్ష్మీదేవిని విడిచిపెట్టొద్దు, ధనాన్ని ఖర్చు పెట్టొద్దు. ఆటోమేటిక్గా ఒక 8 వారాలు చేయగానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రగ్రహ అనుగ్రహం పొందాలంటే మనశ్శాంతి కావాలన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, అలాగే వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉండాలన్నా, తల్లిగారితో అనుబంధం ఉండాలన్నా చంద్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ఈ చంద్రగ్రహ అనుగ్రహం వెరీ సింపుల్ మాట. ప్రతి సోమవారం వేకువజామునే శివాలయంకి వెళ్ళి శివుడికి ఆవుపాలతో అభిషేకం చేయడం వల్ల, ప్రతి పౌర్ణమికి సాయంకాలం దాకా నియమంగా ఉపవాసంగా ఉండి సాయంకాలం అమ్మవారిని ఆరాధించడం వల్ల, లలితా సహస్రనామం పౌర్ణమి రోజు వెన్నెల్లో చదవడం వల్ల, అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. చంద్రగ్రహ అనుగ్రహం ఉంటేనే ధనప్రాప్తి లభిస్తుంది. అదృష్టవశాత్తు ఈ 2026 అటు శుక్రుని ప్రభావం అటు చంద్రుని ప్రభావం ఉంది కాబట్టి స్త్రీ దేవతల్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అన్నది ప్రతి ఒక్కరికి కలగడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా శని భగవాన్ అనుగ్రహం పొందాలంటే వెరీ ఈజీ టెక్నిక్ ఏంటంటే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయించడం వల్ల, అలాగే వీలైతే శనివార వ్రతాలు ప్రతి శనివారం నియమంగా ఉండి విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామాలు వినటం ఇవి చేసుకోవడం వల్ల సరిపోతుంది. కొన్ని విధి విధానంగా చేసుకున్న వాళ్ళు కొన్ని వ్రతాలు అవి శనివారం నాడు 7 శనివారాల వ్రతం అని ఉంటుంది. అది తెలిసిన వారు ఓపుకున్న వారు ఈ సంవత్సరం ఆచరించడం వల్ల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.